హాయ్ ఫ్రెండ్స్, పొడిపప్పు తెలగపిండి కూరండి. మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాంటివి తిని హెల్తీగా ఉండేవారు. అలాంటి హెల్తీ రెసిపీ అయిన ఈ కూరని ఎలా చేయాలో చూసేయండి. ఒక కప్పు కందిపప్పును బాగా కడుక్కుని కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ పప్పును కుక్కర్లో వేసుకుని విజిల్ లేకుండా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. చిన్న ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి చీలికలు, పది వలిచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు తెలగపిండిని వేసుకుని ఈవెన్గా కలుపుకోవాలి. పప్పులో కొంచెం వాటర్ ఉండేటట్లుగా చూసుకోవాలి, లేకుంటే మాడుతుంది. మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. తెలగపిండి మగ్గింది. హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఒక సైడ్కి పెట్టుకోవాలి. పాన్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ పోపులో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న పొడిపప్పు తెలగపిండిని కూడా తీసుకుని పోపులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ ఒక నిమిషం వరకు రోస్ట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా హెల్దీ రెసిపీ రెడీ అయిపోయింది. టేస్టీ అండ్ హెల్దీ పొడిపప్పు తెలగపిండి కూర. ఈ ఒక్క కూరతో మొత్తం అన్నం అంతా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది ఈ కూర.
మీ పిల్లలకి ఈ కూరను పరిచయం చేయండి. ఈ రెసిపీ మీకు తప్పక నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.